CHITTOOR:జిల్లాలో మంగళవారం ఉదయం ఆరు గంటల నుంచే కౌంటింగ్ ప్రక్రియ మొదలవుతుందని కలెక్టర్ షన్మోహన్, ఎస్పీ మణికంఠ చందోల్ వెల్లడించారు. కౌంటింగ్ తొమ్మిది వందల పన్నెండు మంది సిబ్బందిని నియమించాం. అసెంబ్లీకి పద్నాలుగు, పోస్టల్ బ్యాలెట్కు మూడు, ఎంపీ స్థానానికి పద్దెనిమిది టేబుళ్ల చొప్పున ఏర్పాటు చేశాం. అన్ని రాజకీయ పార్టీల ఏజెంట్లు ఉదయం ఆరు గంటలకే కౌంటింగ్ హాల్ లోపలికి వెళ్లాలి. అభ్యర్థులు, ఏజెంట్ల సమక్షంలో కౌంటింగ్ జరుగుతుందని చెప్పారు.
ఇచ్చిన వీవీప్యాట్ సి కంట్రోల్ యూనిట్ రెండు ఒకటే నెంబర్ చూపిస్తుందా లేదా అనే దాని గురించి మాత్రమే వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. పోల్ పర్సంటేజ్ మీ అందరికీ తెలిసిందే. సో నేను ఇచ్చిన లిస్ట్లో కూడా ఉంది. సో మనం ఆల్మోస్ట్ ప్రతి కాన్స్టిట్యున్సీలో ఎక్సెప్ట్ చిత్తూరు తప్ప అన్నిట్లో మనం ఎయిటీ ఫైవ్ దాటిపోయాం. So we are one we are second highest in the state. So first I think is Ongole, second is Chittoor. So then E V Ms సంబంధించి మనకు మొత్తం ఎన్నెన్ని వాడామనేది జస్ట్ డీటెయిల్స్ ఇచ్చాను. బందోబస్తుకి వచ్చేసరికి ఎస్పీ గారు చెప్తారు. సో ఆల్రెడీ దానికి పకడ్బందీ ప్లాన్ చేయటం, దానికి ఆల్రెడీ స్టేట్లో అప్రూవల్ కూడా తీసుకోవడం జరిగింది. సో దానికి సంబంధించి చేస్తాం. కమింగ్ టు మనకి ఇవాళ మన అంటే మీడియా మిత్రులందరికీ చెప్పడం కూడా మనకు ఒక మీడియా సెంటర్ హాల్ పెట్టడం జరిగింది. సో మన ఆడిటోరియం ఉంది కదా అక్కడ ఎస్వీ సెట్లో, సో ఆడిటోరియంలో కూర్చోవడం జరుగుతుంది. సో అందరికీ మొబైల్స్ ఫస్ట్ గేట్ అంటే మెయిన్ ఎంట్రన్స్ తర్వాత మన అథారిటీ లెటర్స్ ఎవరికైతే ఇచ్చామో లెటర్స్ ఇచ్చిన మీడియా వారికి మెయిన్ ఎంట్రన్స్ నుంచి మొబైల్స్ are allowed. వాళ్ళు మొబైల్స్ తీసుకురావచ్చు, మీ కెమెరాస్ ఇవన్నీ ఉంటాయి, మొబైల్స్ ఉంటాయి. సో మీరు తీసుకోవచ్చు, మీ పెన్ను మీ పేపర్ మీరు తీసుకురావచ్చు. బట్ కౌంటింగ్ సెంటర్ దగ్గర మీరు వెళ్ళరు, మీరు ఆ మీడియా సెంటర్ దగ్గర మాత్రమే ఉండాలి, అక్కడ వారికి మాత్రమే అలౌడ్. అక్కడ తర్వాత అక్కడే ఫోన్ పెట్టి మీరు ఏమైనా కౌంటింగ్ సెంటర్ దగ్గర భోజనానికి దీనికి పోతారంటే no issue, no issue. But mobiles మాత్రం ఆ మీడియా సెంటర్లోనే బ్లాక్ చేసి అక్కడే డిపాజిట్ చేసి వెళ్ళాలి. ఉద్దేశం ఏంటంటే మీ దగ్గరికి వచ్చి కౌంటింగ్ ఏజెంట్స్ ఫోన్లు అడగకుండా, నాకు తెలిసి ఇది జరుగుతుందని, సో అందుకని చెప్తున్నాను. ఓకే, రెండోది మా ఐఎన్పిఆర్ నుంచి ఈచ్ కాన్స్టిట్యున్సీకి మనం ఒక వీడియోగ్రాఫర్ని ఒక ఫోటోగ్రాఫర్ని పెడుతున్నాం. వాళ్ళు ఆ వీడియోగ్రాఫర్ ఫోటోగ్రాఫ్ మీకు ఎప్పటికప్పుడు డేటా ఇస్తారు. Point number one. Point number two, counting round wise data మీకు ఎప్పటికప్పుడు మీకు సబ్మిట్ చేయడం జరుగుతుంది. సో ఇది మన వైపు నుంచి చేస్తున్న అరేంజ్మెంట్. దీనికి సంబంధించి లైవ్ వెహికల్స్ ఏమైనా తీసుకొస్తే మనకి ఇమీడియట్గా ఆ పక్కనే ఆర్వీఎస్ పార్కింగ్ ప్లేస్ పెట్టాం, అక్కడ మన లైవ్ వెహికల్స్ పార్క్ చేసుకోవచ్చు. మీ మీడియా సెంటర్కి పార్కింగ్ స్పేస్కి నాకు తెలిసి హార్డ్లీ ఒక ఫిఫ్టీ మీటర్స్ కూడా ఉండదు, సో పక్కనే ఉంటుంది, అక్కడ పార్క్ చేసుకోవచ్చు. Then last point అంటే అందరికీ ఆ రోజు బ్రేక్ఫాస్ట్ భోజనాలు మావి, ఓకే, ఇంక్లూడింగ్ మీడియా. మీ కౌంటర్ మీ మీడియా సెంటర్ పక్కనే కౌంటర్ పెట్టడం జరిగింది. సో అందరితో పాటు మనం మనకు కూడా భోజనాలు అక్కడ అరేంజ్ చేయడం జరిగింది. అదర్ ఇన్ ఇంపార్టెంట్ పాయింట్, నా request to all media persons మీ అందరూ రకరకాల మీడియా గ్రూప్స్లో ఉన్నారు, వాట్సాప్ గ్రూప్స్, నా నన్ను కూడా కొన్నిట్లో యాడ్ చేశారు. దయచేసి ఏదైనా ఇమ్మీడియట్గా మీకు ఏదైనా గ్రూప్లో ఫాల్స్ ప్రాపగాండా కానీ ఏదైనా వస్తే ఇమ్మీడియట్గా నాకు ఎస్పీ గారికి ఒక మెసేజ్ పంపించాలి. This a request from all. ఎందుకంటే నాకన్నా ఫస్ట్ మీకే తెలుస్తాయి, అంతే కదా. మా వాళ్ళందరూ ఇక్కడ ఉంటారు, మా వాళ్ళ దగ్గర ఫోన్లు ఉండవు ఆ రోజు, మీ దగ్గర మాత్రమే ఉంటాయి ఫోన్లు ఆ రోజు. మీరు గుర్తించాల్సింది ఏంటంటే ఓన్లీ మీ దగ్గర ఉంటాయి ఫోన్లు అండ్ నా దగ్గర ఉంటుంది.
సో ఏదన్నా చిన్న ఇష్యూ వచ్చినా, నేను you have seen me during polling కదా, ఏ చిన్నది వచ్చినా నేను వాట్సాప్లో ఫస్ట్ రెస్పాండ్ అవుతా. సో మీరు please message me on WhatsApp and any small issue I will be there to handle. So I hope this is all clear. Yeah, and counting hall సెంటర్లో కౌంటింగ్ పాస్ లేకుండా, అంటే ఐడి కార్డ్స్ ఫర్ స్టాఫ్ కానీ కౌంటింగ్ ఏజెంట్స్ కానీ ఐడి కార్డ్స్ లేకుండా అలౌ చేయము. అండ్ సెల్ ఫోన్స్ ఇంకేది other gadgets. In fact counting centre లోపలికి కౌంటింగ్ ఏజెంట్స్ పెన్స్ కూడా తీసుకురావడం not allowed. అర్థమైందండి? ఎనీ స్టాఫ్ కానీ any counting agents, not not even pens are allowed. Pens కూడా మనమే ఇస్తాం, ఎందుకో తెలుసు మీకు, you know it the best. So then medical camp బయట పెట్టడం జరుగుతుంది, ఫైర్ పెట్టడం జరుగుతుంది. అండ్ ఆ రోజు కంప్లీట్గా కౌంటింగ్ సెంటర్ చుట్టుపక్కల అంతా వన్ ఫార్టీ ఫోర్ పెట్టడం జరిగింది. ఆల్మోస్ట్ ఎనిమిది డ్రోన్స్, ఒక ఏడు పీటీజెడ్ కెమెరాస్ ఇవన్నీ పెట్టడం జరిగింది. ఎక్కడ ఉన్నాయంతా చెప్పను ఆబ్వియస్లీ. సో ఏదైనా గొడవ జరిగినా చూసుకోగలిగే సామర్థ్యం ఉంది మన దగ్గర. And you have seen in polling day తర్వాత రోజుల్లో కూడా చూసారు, ఎవరిని వదిలే ప్రసక్తి ఉండదు. అండ్ ఎస్పీ గారు దాని గురించి he'll brief you about arrangements. Regarding counting సంబంధించి బ్రీఫ్గా అరేంజ్మెంట్స్ మనం చేసింది ఇది. దీంట్లో ఒక చిన్న రెండు మూడు issues I wanted to clarify media. ఏంటంటే పోస్టల్ బ్యాలెట్ విషయంలో మనకి హైకోర్టులో నిన్న ఇచ్చిన ఆర్డర్ ప్రకారం పోస్టల్ బ్యాలెట్లో ఇది especially for all employees also, ఎందుకంటే మీ ద్వారా ఎంప్లాయీస్ చెప్పదలుచుకున్నారు ఏంటంటే బయట ఒక కవర్ ఉంటుంది, కవర్ సి అనేది. ఆ కవర్ సి మీద సంతకాలు లేకపోయినా కూడా రిజెక్ట్ చేయబడవు. Point number one. Okay, point number two, ఈ కవర్ సి చింపేసిన తర్వాత లోపల రెండు వస్తాయి బయటికి. ఒకటేమో డిక్లరేషన్ ఫామ్ అంటాం, రెండోదేమో ఇంకొక చిన్న ఎన్వలప్ కవర్ వస్తుంది. ఈ చిన్న ఎన్వలప్లో పోస్టల్ బ్యాలెట్ ఉంటుంది అనమాట. ఆ డిక్లరేషన్ ఫామ్ అంటే ఏంటి? నేను పలానా వ్యక్తిని, నేను నా ఐడెంటిటీ ఆ గెస్ట్ ఆఫీసర్ దగ్గర చూపించి నేను సంతకం పెట్టించుకొని ఓటేసానని చెప్పి దానికి ప్రూఫ్. యాక్చువల్లీ ఎవరంటే ఎవరు ఓటు వేయకుండా నేను ఎవరికైతే ఎంప్లాయీకి ఇచ్చానో ఎంప్లాయీని ఆ రోజు, ఎందుకంటే ఆ రోజు మనం పోలీసుని పెట్టుకొని ఐడి కార్డ్స్ ఫ్రిస్కింగ్ ఇవేం చేయలేదు ఆ రోజు, మీకు గుర్తుంది కదా. ఎవరు వస్తే వాళ్ళు రెగ్యులర్గా ఓటర్ ఎట్లా వస్తే అట్లా వచ్చి ఓటేసారు. అలాంటప్పుడు ఎవరైనా వచ్చి ఓటేయచ్చు. షణ్మోహన్ అని చెప్పి నేను ఏదో ర్యాండమ్ ఐడి ఒక ఆధార్ కార్డు ఏదో చూపించి నేను షణ్మోహన్ అని చెప్పి నేను ఓటేసి ఉండొచ్చు. సో అలా ఎవరంటే ఎవరు వేస్తారన్న ఉద్దేశంతో మీకు తెలుసు, నేను దీంట్లో అంత స్పష్టంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నా ఓటు నేను వేరే వాళ్ళకి అమ్మేసుకొని నా బదులు అతను వచ్చి ఓటేస్తే పక్కా ఒక పార్టీకే పడే అవకాశం ఉండొచ్చు, ఇంకో పార్టీ. సో ఇలాంటివి చేస్తారన్న ఉద్దేశంతో ఓటేసే వ్యక్తి, నేను ఇచ్చిన ఆర్డర్లో ఉన్న వ్యక్తి, అతని దగ్గర ఐడి కార్డు ముగ్గురు ఒకళ్ళే అని చెప్పి నిర్ధారించిన ఒక గెస్ట్ ఆఫీసర్ని పెట్టడం జరిగింది. అటెస్టేషన్ చేయడం జరుగుతుంది.
మనకి నాలుగో తారీఖున కౌంటింగ్ ఉన్న దృష్ట్యా మనం ఎక్కడైతే సరే కౌంటింగ్ సెంటర్ ఉందో అక్కడ మనం విధిగా త్రీ టైర్ సెక్యూరిటీ సిస్టమ్ అనేది పెట్టుకోవడం జరిగింది. సో లోపల C A P F, central armed police forces, తర్వాత ఏపీఎస్పీ, తర్వాత సివిల్ కాంపోనెంట్, ఇది కంటిన్యూ అవుతుంది ప్రజెంట్. సో దీనికి అదనంగా ఫోర్త్ మోర్ లేయర్ సెక్యూరిటీ ఒకటి అదనంగా వస్తుంది. ఎందుకంటే ఆ రోజు చాలా ఎక్కువ మంది కౌంటింగ్ ఏజెంట్స్ కానీ, కౌంటింగ్ సంబంధించిన స్టాఫ్ కానీ, మీడియా వాళ్ళు కానీ, సపోర్టింగ్ స్టాఫ్ కానీ వీళ్ళంతా కూడా అక్కడికి వెళ్ళడానికి దృష్ట్యా మనము traffic diversions, cut offs, next security personnel deploy చేయడం జరిగింది. దీనిలో భాగంగా మనము చిత్తూరు నుంచి వెళ్ళేటప్పుడు ఫస్ట్ది మురకంబట్టు జంక్షన్, ఇక్కడ ఒక కట్ ఆఫ్ ఉంటుంది. ఇక్కడ ఎవరైతే సరే మనం కౌంటింగ్కి వెళ్ళాలో వాళ్ళని మాత్రమే ఫర్దర్గా అలో చేస్తారు. లేదా పెనుమూరు అటువైపు విలేజెస్ ఉన్నాయి, వాళ్ళని మాత్రమే మనం అలో చేయడం జరుగుతుంది. రిమైనింగ్ బస్సులు కానీ, లారీలు కానీ, హెవీ వెహికల్స్ లేదా తిరుపతి, కడప, హైదరాబాద్ వెళ్ళే వెహికల్స్ కన్నిటికి కూడా డైవర్షన్ ప్లాన్ మేము క్లియర్గా రాసాం. దానికి సంబంధించిన ప్రెస్ నోట్ అండ్ ఒక వీడియో కూడా క్లియర్గా డిజైన్ చేయడం జరిగింది. దాన్ని కూడా మీడియా వాళ్ళ ద్వారా అందరికీ ప్రచారం చేస్తారని కోరుకుంటున్నాను. సో ఆ ప్రెస్ నోట్ మీకు ఇవ్వడం జరుగుతుంది. దీని తర్వాత పెనుమూరు వెళ్ళడానికి ఒక రోడ్డు ఏదైతే క్రాస్ ఉందో అక్కడ ఫర్దర్ కట్ ఆఫ్ ఉంది. సో అక్కడి నుంచి కౌంటింగ్ ఏజెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సెపరేట్ పార్కింగ్ ప్లేసెస్ పెట్టుకోవడం జరిగింది. సో ఏ పార్టీ పార్టీ పరంగా డివైడ్ చేసేసి పెట్టుకోవడం జరిగింది. సో ఫర్దర్గా media and counting staff, observers, H O Ds వీళ్ళు మాత్రమే ఫర్దర్గా ముందరకు వెళ్ళేసి స్ట్రాంగ్ ఏదైతే కౌంటింగ్ సెంటర్ ఉందో అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. సో వీళ్ళు అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అంటే మీరు వాళ్ళ దగ్గర any I D card and form eighteen ఇవి ఉన్న వాళ్ళు ఎనీ వెహికల్లో వాళ్ళని అలౌ చేస్తాం. బట్ ఎవరైనా కౌంటింగ్ ఏజెంట్ కనుక వస్తున్నట్లయితే అతను మాత్రమే రావాలి, డ్రైవర్ అంతే తప్పితే మిగతా సపోర్టింగ్ స్టాఫ్ని ఎవరిని తీసుకొని రావడానికి మనము ఒప్పుకోవడం జరగదు. అలానే ఎవరైనా సెక్యూరిటీ ఇంటెలిజెన్స్ సెక్యూరిటీ ప్రొవైడ్ చేసినట్లయితే వాళ్ళ పిఎస్ఓస్ నెక్స్ట్ వాళ్ళకి మేము ఎస్కార్ట్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది కంటెస్టెంట్ క్యాండిడేట్స్కి వాళ్ళ సెక్యూరిటీ పరంగా. సో వాళ్ళని మాత్రమే మేము ఫర్దర్గా అలౌ చేస్తాం. సో ఈ పిఎస్ఓస్ వీళ్ళు కూడా ఫస్ట్ లేయర్ ఆఫ్ సెక్యూరిటీ దాటుకొని కంటెస్టింగ్ క్యాండిడేట్స్ వస్తారు. అండ్ కౌంటింగ్ ఏజెంట్స్ వీళ్ళని కూడా కంప్లీట్గా మేము తొమ్మిది హెచ్హెచ్ఎండిస్ పెట్టుకోవడం జరిగింది. సో డిఎఫ్ఎండిస్ కూడా పెట్టుకోవడం జరిగింది. వీటి దాటి మాత్రమే కంప్లీట్ ఫ్రిస్కింగ్ చేసి ఎవరినైనా సరే కంప్లీట్గా ఫ్రిస్కింగ్ చేసి ఎవరికైతే మొబైల్స్ అలౌడ్, ఎవరికైతే మొబైల్స్ not allowed, so వీళ్ళని చూసుకొని మేము మెయిన్ గేట్ దగ్గర నుంచి లోపలికి పంపించడం జరుగుతుంది. సో దీనికి మేము ఆల్రెడీ కూడా ఎవరైతే కౌంటింగ్ ఏజెంట్స్ ఉన్నారో వాళ్ళకి పార్టీస్ తరఫున అందరికీ కూడా మేము చెప్పడం జరిగింది క్లియర్గా. అండ్ స్మార్ట్ వాచెస్ కానీ, పెన్స్ కానీ, నెక్స్ట్ అదర్ ఎక్విప్మెంట్ కానీ ఏమీ తీసుకొని రాకూడదు అని కూడా చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. అది మీ ద్వారా కూడా అందరికీ తెలియజేయాలనుకుంటున్నాము. నెక్స్ట్ కౌంటింగ్ ఏజెంట్ దగ్గరే కాకుండా సెక్యూరిటీ పరంగా జిల్లా వ్యాప్తంగా కూడా ఎక్కడెక్కడైతే సరే సెన్సిటివిటీ ఉందో సెన్సిటివిటీని మేము కొన్ని రోజులుగా అనాలిసిస్ చేయడం జరుగుతుంది. గత ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగు, పంతొమ్మిది, రెండు వేల ఇరవై ఒకటిలో, నెక్స్ట్ ఈ ఎన్నికల్లో కూడా polling day, before polling, after polling ఎక్కడెక్కడైతే సరే ఇన్సిడెంట్ జరిగిందో వీటన్నిటిని కూడా అనాలిసిస్ చేసి ఒక రెండు వందల అరవై విలేజెస్ని మేము ఐడెంటిఫై చేసాం. సో ఈ విలేజెస్లో కూడా కొన్ని చోట్ల మేము అక్కడ సెన్సిటివిటీ దృష్ట్యా టికెట్స్ పెట్టుకున్నాము.
అండ్ కొన్ని చోట్ల రూట్ మొబైల్స్ పెట్టుకోవడం జరిగింది. అంటే ఎనీ ఇన్సిడెంట్ అక్కడ జరుగుతుందంటే వెంటనే మా స్టాఫ్ అక్కడికి రష్ అయ్యి ఆ ఇన్సిడెంట్ని కంట్రోల్ చేయడం జరుగుతుంది. దీనితో పాటు ఎస్ఐస్ అండ్ ఇన్స్పెక్టర్స్తో మేము క్విక్ రెస్పాన్స్ టీమ్స్ పెట్టడం జరిగింది. దీనికి మేము ఏపీఎస్పీ నుంచి, స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ నుంచి అండ్ సిఏపిఎఫ్ నుంచి కూడా వాళ్ళకి సంబంధించిన హాఫ్ సెక్షన్స్ వాడుకొని వీళ్ళంతా కూడా ఆ సీన్కి రష్ అవుతారు. దీనితో పాటు ఎక్కడైనా సరే అన్వాంటెడ్ అసెంబ్లీ, అన్లాఫుల్ అసెంబ్లీ జరుగుతుందని చెప్పినా లేదా ఎక్కడైనా గొడవలు జరుగుతుందన్నా కూడా మేము ఆల్రెడీ మాక్ డ్రిల్స్ చేయడం జరిగింది. పుంగనూరులోను, చిత్తూరు టౌన్లోను, కుప్పంలోను కూడా మేము ఎంత రెడీగా ఉన్నాము అని చెప్పడానికి సో భద్రతా పరంగా మేము మాక్ డ్రిల్స్ చేయడం జరిగింది. ఈ డ్రిల్స్ రియల్ సీన్లో కూడా మేము ఫాలో అవుతాం. దానికోసం మేము మండల్ సంబంధించి మేజిస్ట్రేట్స్ని, ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్స్ని కూడా మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళంతా కూడా వచ్చేసారు. సో వీళ్ళ ద్వారా పర్మిషన్ తీసుకొని ఎక్కడైనా సరే అన్లాఫుల్ అసెంబ్లీస్ ఉన్నాయి, వాళ్ళని డిస్పర్స్ చేయడానికి అన్ని రకాల చర్యలు కూడా తీసుకుంటున్నాం. దానికి తగిన riot gear equipment, next gas parties, so vehicles ఇవన్నీ కూడా మేము పెట్టడం జరిగింది. సో ఎనీ అన్టువర్డ్ ఇన్సిడెంట్ జరిగినా కూడా ఇమీడియట్గా మేము రెస్పాండ్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. సో అందరికీ అప్పీల్ చేసేది ఒకటే, మన చిత్తూరు ప్రజలు కౌంటింగ్ డే రోజు రిజల్ట్ ఎలా ఉన్నా సరే ఎవరిని ప్రొవోకేట్ చేయడం కానీ అన్నెసరీగా అల్లర్లు క్రియేట్ చేయడం కానీ చేస్తే దానికి తగిన ఏవైతే సరే మనం చర్యలు తీసుకోవాలో అన్ని చర్యలు తీసుకోవడానికి పోలీస్ సిబ్బంది తరపు నుంచి మేమంతా సిద్ధంగా ఉన్నామని చెప్తున్నాము. అండ్ జిల్లా వ్యాప్తంగా కూడా మనం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది, section thirty of police act కూడా అమల్లో ఉంది. దీని ద్వారా ఎవరైనా సరే ఎక్కువ మంది గ్యాదర్ అయ్యారని తెలిసినా కూడా మనము సీసీటీవీస్ వెహికల్స్లో పెట్టేసి కూడా తిప్పడం జరుగుతుంది. అండ్ మేము డ్రోన్స్ కూడా వాడుతున్నాము జిల్లా వ్యాప్తంగా టౌన్స్లో. అండ్ ఎక్కడెక్కడైతే సరే గుమిగూడే అవకాశాలు.